Hello guys, welcome to our YouTube channel. ఈరోజు మనం ప్రాంక్ వీడియో చేయబోతున్నాం, షూట్ చేయబోతున్నాం. ప్రాంక్ ఎలా వస్తుందంటే వేరే లెవెల్లో వస్తుంది. అది మాత్రం చిన్నపిల్లల మీద. ఇప్పుడు ఇంటికాడ సమ్మర్ సీజన్లో ఎవరు ఉండట్లేదు. ఇంటికాడ కొంత ఆ రోడ్డు వైపు వెళ్దాము. ఆ రోడ్డు వైపు మొత్తం చిన్నపిల్లలు ఉంటారు, ఒక 2 నెంబర్స్ 3 నెంబర్స్ దాకా. వాళ్ళతో వీడియో షూట్ చేద్దాం, ఎలా వస్తుందో చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఫాలో మరియు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మాత్రం మా ఫ్రెండ్ గాడు మాత్రం ఒక పిల్లోడిని కిడ్నాప్ చేయబోతున్నాడు. ఆ పిల్లోడిని కిడ్నాప్ చేస్తాడు. వాడు చూడండి ఎట్ట ఏడుస్తున్నాడు. తీసుకోరా, తీసుకోండి తీసుకోండి. కిడ్నీలు అమ్ముకుందాం.
వాడే వాడే 1,00,000 రూపాయలు కిడ్నీ ఒకటి 1,00,000.
ఒక కిడ్నీ ఎంత రా పప్పు? 3 కోట్లు కదా. తీసపోదాం. మామూలుగా ఎత్తురా పైకి ఎత్తు. తీసాబా,
భుజాన్ని వేసుకో, భుజాన్ని వేసుకో, భుజాన్ని వేసుకో,
భుజాన్ని వేసుకో, వేసుకో, భుజాన్ని వేసుకో, భుజాన్ని వేసుకో.
భుజాన్ని వేసుకో. కన్నం నోటి చుట్టూ, నోట్లో గుడ్డ పెట్టు, నోట్లో గుడ్డ పెట్టు.
ఏ కవర్ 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 they, cover they, cover they. ఈ మీద ఇంకో పోదాం. ఈడి అయితే బాగా బాగా సేల్స్ వస్తాయి మనకి. పట్టుకోండి పట్టుకోండి. ఈయన వెంకమంట్రా. వాడు మాత్రం కొత్త వాళ్ళ ఏడుస్తున్నాడు చూడండి అటు పక్కుండి. ఇదిగో వీడియో మొత్తం వీడియో షూట్ చేసింది. వీడియో మాత్రం సూపర్గా తీసాడు మన మచ్చాగాడు. మామూలుగా చేయలే క్యారెక్టర్ ఎత్తే. వీడు మాత్రం చూడండి ఇప్పుడు కొత్త ఏడుస్తున్నాడు అసలుగా. ఈడే వీడియోస్ చాలా బాగా చేస్తాడు వీడు మాత్రం. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అను. నువ్వు అనరా. సబ్స్క్రైబ్ చేయండి.